శ్రీమాత్రే నమః. చూసారా, పాలవెల్లి మా వారు తెచ్చేసి ఇలాగా ఇక్కడ కిటికీ కట్టారన్నమాట. ఎందుకంటే దేవుడి దగ్గర నాకు అడ్డుగా ఉంటుంది అని. అయితే ఉన్న పళ్ళన్నీ రాలిపోతూ ఉన్నాయి. చక్కగా ఇగో ద్రాక్ష గుత్తుందండి. ఇదిగో ఇంకా మళ్ళా మనకు నరమామిడికాయ ఉంది, ఇది పూజ దగ్గర పెడతానండి, తీసి దాచి ఉంచుతాను. ఇదిగో మొక్కజొన్న పొత్తులు ఉన్నాయండి చక్కగా. చూసారా, ఈ పొత్తు ఒలిసేసుకుని ఈ రెండు పొత్తులు కూడా ఉడకేసుకుందాం. చక్కగా ఇలా కాయలన్నీ కూడా మెల్లగా తీసేసుకోవచ్చు, మనం తీసేసుకోవచ్చండి. ఇది ఎలకపండు, మారేటికాయ. ముగ్గితే చాలా బాగుంటుందండి. పచ్చిదేమో పచ్చడి చేసుకోవచ్చు, కానీ ఈ కాయ కొంచెం పచ్చిగా ఉంది, కానీ ఒక 4 రోజులు ఊరుకుంటే అవ్వచ్చు. అవుతుంది అనుకుంటే పోతుంది కూడా చెప్పలేమండి. ముచ్చు వచ్చేసింది ముచ్చిగా, చూసారా. కానీ కింద ఇలా కొడతారండి, ఇది ఇలా పగిలిందండి కాయ. పర్వాలేదు, కొంచెం తినొచ్చు. ఎలా అంటే ఉప్పు కలుపుకుని తినాలన్నమాట. ఉప్పు కలుపుకు తింటే వగరనేది ఉండదు, మరి పులుపు ఉంటుందండి. ఇది చాలా ఇష్టపడతారు. పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సరే నేను చేస్తానులేండి, ఇంకో కాయ ఉంది చేస్తాను. ఇవి చూసారు కదా, పోక్కాయలు అంటారు, వాక్కాయలు అంటారు. అదేనండి, పోక చెక్కలు వాడతాం కదా మన తాంబాళాల్లో, అయ్యమాట. ఈ ఒలిసి మీకు నేను మళ్ళీ చూపిస్తానులేండి.